My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, నమస్తే, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్స్ కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హాయ్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం.
నమస్తే ఫక్రుద్దీన్ గారు వచ్చేసారు లైన్లోకి. చిన్న విరామం తీసుకున్నారు మొత్తానికి, చిన్నది కాదు పెద్దదే. చెప్పండి, ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు?
కొద్దిగా వర్క్ ఉండే మేడం, అందుకని గ్యాప్ తీసుకున్నాను.
ఓకే, సెట్ అయిందా? ఆల్ క్లియరా?
ఏ పర్వాలేదు మేడం, మామూలు జనరల్ వర్కేలే.
ఓకే ఓకే, సరే. ఏంటి పాటతో వచ్చారా, మాటతో వచ్చారా?
హ్యాపీ మేడం. లేదు, ఏం లేదు మేడం, క్యాజువల్గా పలకరిస్తున్నా. రేపటి నుంచి మొత్తం పరిపూర్ణంగా సబ్జెక్ట్కి ప్రాణం పోస్తాను రేపటి నుంచి.
ఓకే ఓకే, మరి ఈరోజు
ఈరోజు ఈరోజు అయితే క్యాజువల్గానే మాట్లాడదాం.
ఓకే, బర్త్డేస్ ఎవరికైనా ఉన్నాయండి?
లేదు మేడం, ఏం లేదు, ఏం లేదు,
ఓకే, ఆల్ నార్మల్గా నడుస్తుంది
అంతే
అంతేనా? ఎండలు ఎలా ఉన్నాయి అక్కడ?
అంతే మేడం. ప్రకృతి సహజ సిద్ధంగా అన్ని జీవరాశులకి మనం క్షేమాలు కోరదాం అంతే
ఎండలు ఎలా ఉన్నాయి?
మేడం. ఇప్పుడు ప్రకృతి సహజ సిద్ధంగా సూర్యుడు ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎక్కువ ఉంది తక్కువ ఉంది అని మనం అనుకోవడం కాదు. ఏది ఏమైనా తట్టుకోగలిగి దాన్ని స్వీకరించగలిగే శక్తి మనకు కావాలి, అది తీసుకోవాలి.
లేదు లేదు, ప్రే అవును కావాలి, తీసుకోవాలి. కాకపోతే మనం చేతులారా పాడు చేస్తున్నాం కదా నేచర్ని చాలా చక్కగా.
మనం చేస్తున్న తప్పిదాల వల్లనే మనం దెబ్బతింటున్నాం అంతవరకే. కానీ పంచభూతాలు వాటి వాటి మూలంగా అవి సరైన స్థితిలో న్యాయం చేస్తా ఉన్నాయి పంచభూతాలు.
ఆ టెంపరేచర్ని అలా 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 పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఆ వాటికి అవి కరెక్ట్గా డ్యూటీ చేస్తున్నాయి, సేవ చేస్తున్నాయి. ఒక్క భూమండలంలో ఒక్క మనిషి మాత్రమే దేనికోసం కూడాను ఎటువంటి సహాయ సహాయాలు కానీ ఎటువంటి క్షేమాలు కోరడం కానీ ఇవన్నీ ఏమి చేయలేకుండా పోతున్నాడు. ఇతరుల మేలు కోరడం కానీ లేదు. ఒక్క మనిషి మాత్రమే ఇలా వేరొకరి మీద ఆధారపడుతూ జీవిస్తున్నాడు.
అవునండి, నిజంగానే బాగా చెప్పారు.
మనిషి మాత్రమే ఏ ఒక్క మనిషి జీవరాశికి కానీ స్వేచ్ఛ కోరడం కోరలేకుండా ఉంటున్నాడు.
అవును, మనిషి చేసే తప్పుల వల్లే ఈ పంచభూతాలు ప్రకోపిస్తున్నాయి అంతే.
కాబట్టి ఒక్క విషయం ఏముంది అని అంటే ఇందులోన మనిషి ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పండుకునేంత వరకు నెగటివ్ భావాలకు సంబంధించిన ఆ యొక్క నెగటివ్ శక్తి తరంగాలు ఏమైతే రిలీజ్ చేస్తాడో సహస్రారం నుంచి, అవి కాస్మిక్ ఎనర్జీలోకి విశ్వశక్తిలోకి పోయి చేరి కలుషితమైనటువంటి ఆ యొక్క శక్తి అంతా కూడాను మనకే చెడు చేస్తుంది.
హ్మ్.
విస్తారంగా కురుస్తున్నటువంటి విశ్వశక్తి భూమండలానికి వచ్చి మనిషికి మంచిని చేసేదానికి విశ్వశక్తి ప్రయత్నం చేస్తున్నా కూడాను మనిషి నెగటివ్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తాడో దానికి సంబంధించినటువంటి నెగటివ్నే ఆపగలుగుతా ఉంది పాజిటివ్ని.
హ్మ్.
దానికంతటికి భూమండలంలో ఆ ఎటువంటి కార్యక్రమాలు జరిగినా కూడాను, భూకంపాలు కానీ, ఎటువంటి విధ్వంసాలు కానీ, మారణకాండాలు కానీ, ఏది ఏం జరిగినా ప్రతి దానికి కూడాను మనిషే కారకుడు. ఏ కార్యక్రమం జరిగినా, ఏ విధ్వంసాలు జరిగినా అన్నింటికి మూలం మనిషే.
హ్మ్. అవును. అవునండి.
అందుకనే మనిషి ఎప్పుడే కానీ పాజిటివ్ గా ఎప్పుడు ఆలోచన చేస్తూ క్షేమ క్షేమాలు కోరుతూ మనము ఎప్పుడైతే ఉండగలుగుతామో భూమండలంలోనూ ఎప్పుడు మంచే జరుగుతూ ఉంటుంది, మంచే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనము ఆ ఆచరించే దానిపైన ఉంటుంది. అమల్సే బంతే హే జిందగీ అని హిందీలో అన్నారు. మనం ఏమైతే అమలు చేస్తామో దానికి సంబంధించిన ఫలితాలే వస్తాయి.
హ్మ్. హ్మ్. సూపర్బ్. సూపర్బ్ అండి. చాలా చక్కగా చెప్పారు. Thank you so much Fakruddin గారు. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ఫక్రుద్దీన్ గారి తరపు నుండి best wishes. My dear P M C తరపు నుండి కూడా thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. రైట్, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో. హలో,
శుభోదయం అందరికీ.
నమస్తే అండి కస్తూరి గారు.
ఈరోజు నమస్తే. పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్న వారికి, అమ్మకు గురుదేవులకు మీ అందరికీ ఆత్మ ప్రణామాలు.
మీకు కూడా ధ్యాన ప్రణామాలు, జ్ఞాన ప్రణామాలు.
మీకు కూడా ధ్యాన ప్రణామాలు, జ్ఞాన ప్రణామాలు.
Thank you, thank you. పాటతో వచ్చారా, మాటతో వచ్చారా?
మాట చెప్పమన్నా చెప్పగలను, అడగండి చెప్తాను, మీరు అడగండి.
సరే. లేదు, మీరే చెప్పండి, మీరే పాడండి, మీకే స్వేచ్ఛ ఇచ్చేసాను నేను.
కళమ్మ తల్లి ముద్దు బిడ్డలను ఆదుకుందాం. నాకు సత్యనారాయణ సత్యనారాయణ గారితో డిస్కస్ చేశారు కదా, సత్యనారాయణ గారితో మీరు ఎప్పుడో పాట పాడి వదిలేసాను, అది వచ్చిందో రాదో కానీ ఆడదాం అనుకున్నాను, కుదరలేదు.
మరి కానివ్వండి, స్టార్ట్ చేయండి. చే ఓకే.
వాళ్ళు చేసే కష్టం నేను కళ్ళారా చూశాను వెళ్ళి.
ఓకే, సరే పాడండి.
పెడన అది పెడన పెడనెల్లే
అవునా?
పెడనెల్లి వాళ్ళ ఇళ్ళన్నీ తరికించి చూసి వాళ్ళని అడిగా నేను, అమ్మా మీకు ఎంత వస్తాయి ఏంటని. మా కష్టమే కానమ్మా, ఫలితమేం లేదు, మా కష్టాలకి ఎవరితో చెప్పుకోము అర్థం కావట్లేదు. ఒక ఆయన కూడా చాలా బాధపడ్డారని చెప్పింది ఒక ఆవిడ. అప్పుడు చూస్తే నాకు అనిపించింది కష్టం అని కూడా కాకుండా అది వాళ్ళకి అదే వచ్చు, తాతల తరాల నుంచి వాళ్ళు చేనేతల పనే చేస్తారు, కానీ చాలా బాగుంటాయి. చూపించారు చీరలు, దాని నేతలు నీటు చక్కగా చూపించారు.
ఓకే,
వస్తుందేమో చూద్దాం, ఒక రెండు ముక్కలు పాడదాం. ఒకసారి పాడేశాను ఈ పాట, అంటే టీవీలో పాడలే, విడిగా పాడా.
అవును. సరే పాడండి అయితే.
కళమ్మ తల్లి ముద్దు బిడ్డలను ప్రేమిద్దాము, మనమేమి సాయం చేయకున్నా ఒక్కసారి గుర్తిద్దాము. కళమ్మ తల్లి ముద్దు బిడ్డలను గుర్తిద్దాము, మనమేమి ఇవ్వలేకున్నా కనీసం ఒక్కసారి గుర్తిద్దాము. వారు చేసే కష్టమెంతో మనసుతో ఆలోచించి, వారు చేసే కష్టమెంతో ఒక్కసారి మనసుతో ఆలోచించి చేనేత వస్త్రాలను విరివిగా కొందాము, చేనేత వస్త్రాలను విరివిగా కొందాము. మనకు ఎన్నో వస్త్రాలు కొన్నా చేనేత వస్త్రములో ఎంతో నైపుణ్యము దాగి ఉండును. వారి శ్రమను గుర్తించి చేనేత వస్త్రాలను విరివిగా ధరించుదాము. వారిని ఆదుకునే పనిలో ఒక్కసారి మనసు పెట్టి విడిగా కొనుక్కునే మన వస్తువుల కన్నా కొన్ని చేనేత వస్త్రాలను మనసుతో కొందాము. మన డోర్ కర్టన్లు కానీ గలేబులు కానీ చాలా బాగుంటాయి.
చేనేత, అవును.
అసలు సొంత కుండలు పెట్టుకుని చక్క నెత్తి మీద పాల కుండలు పెట్టి బాగా నేస్తారు. కానీ ఎందుకనో దృష్టి చూపించట్లా ఈ కొత్త కొత్త ఫ్యాషన్ల మీద పడి.
బా
వేసవకాలం వస్తుంది కదా, ఎవరైనా మనసు పెట్టి కొనుక్కుంటే బాగుంటది.
అవును, నిజంగానే. ఈ ఆ చీర కట్టుకున్నా కూడా ఉక్కపోయటం అలాంటివి ఉండవు, చల్లగా ఉంటుంది.
చాలా బాగుంటాయి, ప్రశాంతంగా ఉంటది. కాటన్ కదా, కాటన్ నేస్తారు ఎక్కువ.
అవును. కాకపోతే ఎక్కువగా ఏ అంటే ఏదైనా పార్టీస్కి అలా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా గంజి పెట్టుకుని ఇస్త్రీ చేయించుకుని వేసుకోవాలి.
వాళ్ళు కూడా కలర్లు మార్చారు, చక్కగా మంచి మంచి కలర్లు వేసి నేస్తున్నారు. చాలా బాగుంటాయి కడన్లో.
అవును. ఒక చీర నేయడానికి వన్ వన్ వీక్ పడుతుందంట, వారం రోజులు పడుతుందంట.
పాపం చాలా శ్రమి శ్రమిస్తున్నారు భార్య భర్తలు.
హ్మ్. అవును. ఇద్దరూ కలిసి వర్క్ చేస్తేనే ఒక శారీ అనేది తయారవుతుంది. నిజంగానే చేనేత వృత్తుల్ని నిజంగా ప్రోత్సహించాలి.
కుండలు చేసేవాళ్ళేంటి, వడ్రంగి వాళ్ళేంటి, అసలు ఎన్ని రకాల వస్తువులు తయారు చేస్తారు బొమ్మలు.
హ్మ్.
అంతా గుర్తించాలి.
హ్మ్.
మనం విదేశీ వాటి మీద పడిపోతున్నాం.
హ్మ్. ఎందుకంటే వాటి
విదేశాన్ని మనం పక్కనున్న వాళ్ళని ఆదుకోవాలి కదా.
అవును.
పక్కనున్న మన వాళ్ళని ఆదుకుంటే మనం కూడా హెల్ప్ చేసినట్టు అవుద్ది కొన్ని కొంటే.
హ్మ్. అవును. ఎక్కువ మన్నిక కూడా వస్తున్నాయి చీరలు. అలాంటి చీరలు తొందరగా పాడైపోవు.
ఆయన పాడాడు, ఆయన పాడారు పద్యం ఎంత అద్భుతంగా ఉందో.
హ్మ్.
ముందే గమనించాలి మనం.
అవును.
తర్వాత ఎవరు పట్టుకుపోయినాక అయ్యో అయ్యో అని దిక్కులు చూసినట్టు చాలా బాగా పాడారు.
హ్మ్.
ఆయనకి కృతజ్ఞతలు.
అవును. నిజంగా ఆహ్, హలో పిఎంసికి గాని, ఇట్లా my dear పిఎంసికి గాని వాళ్ళు కాల్ చేసి వాళ్ళంతరికి వాళ్ళు కాల్ చేసి చక్కగా వాళ్ళకున్న టాలెంట్, అఫ్కోర్స్ వాళ్ళకు చేతి వృత్తులే అయినా అప్పటికి వాళ్ళకి ఇన్నర్గా ఒక టాలెంట్ అనేది ఉంటుంది కదా, అది మనతో షేర్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు కూడా అండి.
చాలా బాగుంది.
అవును. ఇప్పుడు మీరున్నారు చక్కగా ఏ మాట తీసుకున్నా, లేకపోతే ఏ సెంటెన్స్ తీసుకున్నా, లేకపోతే ఏదైనా జ్ఞానం ఉంది అన్నా ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని పాటల రూపంలో ఎంత పదాలను కూర్చి ఒక పాటను తయారు చేసి పాడతారు అప్పటికప్పుడు. ఈ టా ఇలాంటి టాలెంట్స్ అలా ఉండిపోకూడదు, బయటికి రావాలి, నలుగురికి తెలియాలి.
రావాలి, చాలా కళలు ఉంటాయి చాలా మంది దగ్గర.
అవును. సో అలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా హలో పిఎంసికి కానీ my dear పిఎంసికి కానీ విషెస్ తెలియజేయచ్చు. ప్లస్ ఇలాగా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. వాళ్ళు ఉన్న టాలెంట్. మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఏదైనా అవకాశం వస్తే బాగుండు పాడదాము, లేకపోతే ఇట్లా అనుకుంటూ ఉంటారు కదా. సో ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు కదా.
అవునండి, మంచి అవకాశం ఇచ్చారు.
రైట్, ఆయన యూటిలైజ్ చేసుకున్నారు.
టాలెంట్ ఉపయోగించుకోవాలి అందరూ.
ఎస్. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి చాలామంది బట్టలు అంటే కాటన్ ఎక్కువగా యూజ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు కాబట్టి చక్కగా చేతితో చేసిన చేనేత శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ లేకపోతే ఏమైనా సరే అవి యూజ్ చేస్తే ఈ సమ్మర్లో ఉండే వేడిని తట్టుకునే క్యాపబిలిటీ వాటికి ఉంటుంది. హ్యాపీగా కొనుక్కోండి చక్కగా, వాళ్ళని కూడా ప్రోత్సహించినట్లు ఉంటుంది కస్తూరి గారు చెప్పినట్లుగా. Thank you so much Kasturi గారు, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారందరికీ కస్తూరి గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్, ఏదైనా సరే బెస్ట్ విషెస్ అనమాట. మరి ఇప్పుడు మరింత మంది కాలర్స్తో మాట్లాడదాం, మరింత మందికి విషెస్ తెలియజేద్దాం. మరి ఈ రోజు విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దామా? అనుపమ పరమేశ్వరన్ ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా తెలుగు, మలయాళం మరియు తమిళ చిత్రాల్లో కూడా వర్క్ చేశారు. అనుపమ విజయవంతమైన మలయాళ చిత్రం ప్రేమంతో సినీ రంగ ప్రవేశం చేయడం జరిగింది. మరి తెలుగులో వచ్చి ఉన్నది ఒకటే జిందగీ, నట సార్వభౌమ, కార్తికేయ టూ, టిల్లు చిత్రాలకు ఎక్కువ వర్క్ చేయడం జరిగింది. సో ఆ చిత్రాల్లో కూడా మంచి పేరును సంపాదించుకున్నారు అనుపమ గారు. ఆవిడ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, welcome to my dear P M C.
Thank you madam. అది కాకినాడ
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ పేరు?
కాకినాడ జిల్లా నుంచి సాగర్ పిరమిడ్ నుంచి తాల్ భాస్కర్ రావు నా పేరు.
భాస్కర్ రావు గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
భాస్కర్ రావు గారు చెప్పండి, ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
మా మనవరాలు సూర్యాక్షర పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు పిఎంసి తరఫున తెలియజేయాలని కోరుకుంటున్నాం మేడం.
ఓకే ఓకే, మీ పేరేంటన్నారు?
నా పేరు భాస్కర్ రావు అండి.
భాస్కర్ రావు, ఓకే.
అయ్యా, అమ్మ
సో ఓకే, తాతయ్య భాస్కర్ రావు గారా?
అమ్మ అయ్యా అయ్యా తాతేనండి తాతేనండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారండి?
మెడికల్ ప్రాక్టీస్ డాక్టర్ ఉన్నాను మేడం నేను.
Wow, super. సరే, మీ మనవరాలకి విషెస్ చెప్పండి.
సూర్యాక్షర పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. నువ్వు ఇలాగే దినదిన ప్రవర్ధమానంగా చేసుకుంటూ పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, పత్రిసార్ సంకల్పం పూర్తయ్యే వరకు నువ్వు ఇలాగే పుట్టినరోజులు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం తల్లి.
సూపర్ సూపర్ అండి, భలే చెప్పారు, బాగా చెప్పారు నిజంగా.
అయ్యా మరి మనం అంతే కదా మేడం, మనం ధ్యానంలో కదా మేడం.
అవునండి. సో పత్రిజీ గారి కళ నెరవేరే వరకు ఎన్ని సూపర్ అసలు.
అయ్యా ఇలాగే చేసుకోవాలి పుట్టినరోజు.
ఎప్పుడు మెడిటేషన్లోకి వచ్చారు?
నేను రెండు వేల తొమ్మిది మేడం.
టూ థౌజండ్ నైన్ నుంచి. Wow, super, fifteen years.
sir కూడా మా ఇంటికి కూడా వచ్చారు.
అవునా? ఎందుకు వచ్చారు మీరు మెడిటేషన్లోకి తెలుసుకోవచ్చా?
నేను వైద్యుని కదా మేడం. అందరికీ కొంత వయసులకి బీపీలు, షుగర్లు, కిడ్నీ వ్యాధులు అన్నీ వస్తున్నాయి కదా. ఇవన్నిటి కారణం ఒత్తిడి కదా. ఈ ఒత్తిడిని జయించాలంటే భూమి మీద ఇంకో మార్గం ఏమీ లేదు, ధ్యానం అనేది నేను తెలుసుకున్నాను మేడం. తెలుసుకుని ధ్యానం చేయటం వల్ల క్రమేణా ఒత్తిడి తగ్గుతుంది. ఒత్తిడి తగ్గితే అరవై శాతం వ్యాధులన్నీ దీంతో తగ్గుతాయి. తర్వాత ఆహార నియమాలు తెలుసుకుంటారు, ఇరవై శాతం ఆహార నియమాల వల్ల తగ్గుతాయి. తతమ ఇరవై శాతం కూడా జీన్స్ ప్రభావం ఉంటే ఈ ఈ ధ్యానం ద్వారా ఈ డిఎన్ఏ కూడా మార్పు చెంది అది కూడా పూర్తిగా నయమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యవంతులుగా తయారవుతారని పూర్తిగా నమ్మిన వ్యక్తిని మేడం నేను.
సూపర్ అండి. ఒక డాక్టర్ అయ్యుండి కమర్షియల్ వేలో ఆలోచించకుండా ఇలా ధ్యానం చేస్తే కంప్లీట్గా అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అని ఎంతమంది అనుకుంటారు భాస్కర్ గారు, మీలాంటి వాళ్ళు తప్ప.
అయ్యి అయ్యా అది ఒక మన జన్మ సుకృతం మేడం, అందుకనే ఏముంది మేడం.
మరి మీరు అంటే మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి ఇలా సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఎలా ఉంటుందండి?
చాలా అద్భుతంగా ఉంటుంది మేడం. ఎందుకంటే అండి పూర్తిగా వాళ్ళకి ఎవరో చెప్పేవాళ్ళు లేక ఆహార నియమాలకి పాటించగా అనారోగ్యాలు పాలవుతున్నారు. మనం ఎప్పుడైతే పూర్తిగా క్లారిటీగా చెప్పి ధ్యానం చేయించామో మ్యాక్సిమము మా దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్స్ అందరూ కూడా వాళ్ళు రోగులుగా లోపలికి ఆసుపత్రికి వచ్చి యోగులుగా తిరిగి వెళ్ళాలన్న సంకల్పం నాకు ఉంది మేడం.
సూపర్.
రోగంతో వస్తారు, యోగంతో బయటికి వెళ్తారు.
మీరు అంటే హోమియోపతినా లేకపోతే అలోపతినా అండి?
ఇంగ్లీష్ వైద్యం ఇంగ్లీష్ వైద్యమేనండి.
Okay, allopathy.
అయ్యా అలోపతి అండి.
ఓకే, ఏ తప్పని పరిస్థితుల్లో వైద్యం
అంతే అంత.
అంతే.
మెడిసిన్స్ ముందు, ధ్యానం ముందు, మెడిసిన్స్ తర్వాత.
అవును,
నెమ్మది నెమ్మదిగా మెడిసిన్స్ కూడా పూర్తిగా మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
సూపర్. ఎందుకంటే మొత్తం కెమికల్ బాడీని ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వేసుకునే మెడిసిన్ చిన్నదే కానీ అది చూపించే ఎఫెక్ట్ ఇన్నర్గా ఎంత తీవ్రంగా ఉంటుందో ఏదైనా బయోస్కోప్ లాంటిది వేస్తే కానీ తెలియదేమో.
కదా!
బయోస్కోప్ కూడా దొరకదు మేడం. అంత ప్రమాదకరమైన లోపల ఉన్నటువంటి స్టామినాని పాడు చేసి విధానం ఉందండి మందుల్లో.
హ్మ్. కొంతమందయితే అసలు కంప్లీట్‌గా మెడిసిన్‌కి ఎడిక్ట్, ఎడిక్ట్ అయిపోతున్నారు.
ఎడిట్ అయిపోతారండి, పక్కనే పెట్టుకుంటారు మందుల సంచి.
అవును. నిద్రపోవాలన్నా మెడిసిన్, ప్రాపర్‌గా నిద్ర లేవాలన్నా మెడిసిన్, మోషన్‌కెళ్ళాలన్నా మెడిసిను, ఆగాలన్నా మెడిసినే.
అయ్యా అయ్యా అంత
ఒక్కటేంటి కదా!
మీరు అన్నది వాస్తవం. ఎందుకంటే మాకు తెలుస్తుంది ఆ మాట, మీరు అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే మేము అందరినీ చూస్తాం కాబట్టి పేషెంట్స్ని. అదే రకంగా డిపెండ్ అయిపోయి ఉన్నటువంటి అందరినీ కూడా మనం ధ్యానం ద్వారా
హ్మ్.
మరి తీసుకురావాలి ధ్యానంలో కానీ ప్రయత్నంలో ఉన్నాం మేడం.
సూపర్బ్ అండి. మీ సర్వీస్‌ని నిజంగా ఇంత మంచి వేలోకి మళ్ళించి, ఎవరైనా ఒక డాక్టర్ ఏమనుకుంటారు, చాలా కమర్షియల్‌గా ఆలోచిస్తారు.
అయ్యా
నా దగ్గరకొచ్చే పేషెంట్ మళ్ళీ ఇంకోసారి రావాలి, ఇంకో ప్రాబ్లమ్‌తో అయినా రావాలి, ఈ ఇచ్చే మెడిసిన్‌కి సైడ్ ఎఫెక్ట్స్ కింద ఇంకేదైనా ప్రాబ్లమ్ వస్తే బాగుండు, ఇట్లా ఆలోచిస్తారు.
ఎస్ అయ్యా ఎస్ మేడం. అయ్యా అయ్యా అదే అదే అదే
అంటే తప్పులే, తప్పుగా అనట్లేదు, బట్ మొత్తం సొసైటీనే అలా ఉంది, వేరే కాదు.
ఎస్ మేడం, అందుకే కదా మేడం మనం మీ ఛానల్లో మీరు వచ్చారు బయటికి మార్పు చేయడం
హ్మ్. మీ ఛానల్ కాదు, మన ఛానల్ పిఎంసి, ఇది మనది, మనందరిది.
మనందరిది.
హ్మ్. సో ఈరోజు స్పెషల్స్ ఏంటి చెప్పండి?
మీరింత అయ్యా ఏమా
సూర్యాక్షర్ బర్త్డే కదా, స్పెషల్స్ ఏంటి?
అయ్యా ఈవేళ ఒక మా కాకినాడ దగ్గర నడకుదురని ఒక గ్రామం ఉంది మేడం.
హ్మ్.
అక్కడ టూ అవర్స్ క్లాస్ తీసుకుంటున్నాం ఆవిడ బర్త్డే మూల.
ఓకే,
కొత్త వాళ్ళందరికీ ధ్యానం నేర్పడం
సూపర్.
ఈ రోజు ప్రత్యేక కార్యక్రమం
కాకినాడ కాజాలు మాకు ఎప్పుడు పంపిస్తున్నారు చెప్పండి?
మేడం.
కాకినాడ కాజాలు మాకు ఎప్పుడు పంపిస్తున్నారు చెప్పండి?
ఓయ్ బాబోయ్, మాకు మీరు మీరు పంపించమని అడగట్లేదు మేడం, మీరు తీసుకుంటారంటే వెంటనే మీకు కొరియర్ ద్వారా పంపించేస్తాం. ఏంటి madam
Thank you, thank you so much అండి.
ఇప్పుడు ఇప్పుడు ప్రపంచం మీద మనకు అందంది ఏదీ లేదు కదండి మేడం గారు.
అవునవును, మనుషులే రావక్కర్లేదు, అన్ని చేతుల్లోకి వచ్చేస్తున్నాయి.
మనం అనుకుంటే ఏదైనా అయిపోతుంది కదండి. అయ్యా నేను వెళ్ళి ఆర్డర్ పెట్టి కొరియర్ వేసారంటే మీకు చేతికి వచ్చేసినట్టే.
Thank you, thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. అండ్ మీ మనవరాలు సూర్యాక్షర్కి తాతగారు భాస్కర్ రావు గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మీరు సూర్యాక్షర, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఇప్పుడు నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. Hello hello,
Hello, hi, good morning, శుభోదయం.
గుడ్ మార్నింగ్ అండి ప్రకాశం గారు.
ఉమ్, చెప్పమ్మా.
Super super. నిన్న కాలర్ ఒక ఆయన మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారంటే వాళ్ళది చేనేత వృత్తి కళ అనమాట.
ఉమ్, ఉమ్.
సో దాని గురించి మాట్లాడారు. కళల పరంగా చూస్తే మీరు పాటలు పాడతారు చక్కగా, మీకంటూ ఒక నాలెడ్జ్ ఉంది కళల గురించి. సో ఇటువంటి చేతి వృత్తుల కళల మీద మీ ఒపీనియన్ ఏంటండి?
కళలు కళలేనమ్మా, అరవై నాలుగు కళలు ఉన్నాయి, అన్ని కళలు గొప్పవే, ఒకటి దానికి మించింది ఒకటి.
చేనేత వృత్తి అంటే ఇప్పుడు ఏం చేశాడు, పాశ్చాత్య దేశాల వాళ్ళు అది అంతా కల్చర్ ఉన్నప్పుడు దీన్ని ప్రోత్సహించాడు గాంధీ, స్వదేశీ మార్గం అని. అట్లనే ఇప్పుడు బంగారు పని చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బంగారాన్ని ఏం చేయాలి, దేశ సంపదకు మూలం బంగారం, దాన్ని వాళ్ళు ఆ పొదుపు చేయాలి. బంగారం ప్రపంచ దేశాల్లోని అభివృద్ధి చెందాయంటే ఎవరికి ఎక్కువ బంగారం ఉంటుందో ఆ దేశం డెవలప్ అయింది. అట్లనే ఒక్కొక్క కళ అనేది దేశ సంపదకు ఆ లోక కళ్యాణానికి ఉపయోగపడాలి అంతే. అంతేగాని ఏదో వాళ్ళ పుట్టగొడుగు కోసమే కడుతున్నారు ఈ కళని. ఇప్పుడు సంగీతం ఉన్నది, శంకరాభరణ సినిమా ఉన్నాడు, ఆయన పాశ్చాత్య సంగీతాన్ని దుమ్ము దులుపడానికి శాస్త్రీయ సంగీతాన్ని తీశాడు. అట్లా అదొక కళ, ఆ యొక్క కళను తీసుకొచ్చాడు. ఆ కళలన్నీ దేనికి అంటే పరమాత్మ నిరూసుకోవడానికి. నాట్యం చేయడం కూడా ఒక కళ, శివుడు శివతాండం చేశాడు. అట్లనే కళలు సాంస్కృతిక కార్యకలాపాలన్నీ మనసు లోపల మార్పు తేవడానికి, మనసులో మార్పు పాటల ద్వారా, ఆట బొమ్మల ద్వారా తేవడానికి. సినిమాలు ఇవన్నీ ఇప్పుడు పోయినాయి కానీ పాత సినిమాలలో సృజనాత్మకత ఉండేది, ఒక సందేశం ఉండేది. ఇప్పటికీ కొన్ని సినిమాల్లో ఉంది, సీరియల్లో కూడా సందేశం ఉంది, అన్నింటిలో ఉంది సందేశం. ఈ కళలన్నీ మన మానవ మానవుడు మారవడానికి.
సూపర్. ఒక పాట.
పాట ఇప్పుడు క్వశ్చన్ అడిగి చెప్తావా? దేవుణ్ణి కనపడతాడు, ఏం కోరుకుంటావు?
దేవుణ్ణి కనబడితేనా?
ఆ కనపడతాడు.
బా, పెద్ద క్వశ్చనే,
అల్లానే అనుకో, రాముడే అనుకో, కనపడతాడు. సింపుల్ అది. ఏం కోరుకుంటావు పిరమిడ్ మాస్టర్ గా?
పెద్ద చెక్కు. అరే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇలా ఎప్పుడు ఆలోచించలేదు సుమి.
రేపు ఆలోచించి చెప్పు, దాని మీద పాట పడతా, ఓకేనా?
అవునా? అయ్యో నాకే పెట్టారా? నేనే అడుగుతాను, నన్ను ఎవరు అడగకూడదు.
ఈ పాట ఈ పాట విని జాగ్రత్తగా విను, అన్ని అర్థమైంది.
కాదు, నేనే అడగాలి, నన్ను ఎవరు అడగకూడదు, ఇది రూలు.
అడుగు. ఇప్పుడు భగవంతుడు ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. Giver, God is giver, not taker. నీకు ఏది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఎలా పొందాలో ఏందనేది తెలవక ఏదో పూజలు చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాం. దేనికోసం చేస్తున్నావు? నీ వ్యక్తిత్వం కోసం, నీ స్వార్థం కోసం.
సరే.
ఎప్పుడైతే నువ్వు ఈ ప్రకృతి కోసం సేవ చేస్తావో పత్రిజాలాగా నీకు అన్ని అనుకూలించి ఆయనకి ఏదంటే అది అయింది.
ఓకే.
మనకెందుకు కాకూడదు? దానికి మార్గం ఏంటంటే భగవంతుని దర్శనం చేసుకోవాలంటే దానికి సంబంధించిన పాట. అంతటా ఉన్నాడు ఆ యొక్క భగవంతుడు. ఆయన ఎలా లొంగపరచుకోవాలి, ఈ సమాజాన్ని ఎలా మార్చాలన్నందుకు ఇది ఉషశ్రీరాసులు సినిమా పాడినా కొంచెం కుదించిన జ్ఞానంతో. అనువు అనువున వెలసిన దేవా కనుమరుగై నీవు నాలో దర్శనమీయగరావా. అనువు అనువున వెలసిన దేవా, మనిషి మనిషిని కరచే వేళ, దేశం విషమై కురిసే వేళ, నిప్పులు మింగి సత్యము తెలిపి అమర జీవుడై వెలిసిన ప్రేమ మూర్తులారా, అవి అమృత తత్వం అందించరారా.
అనువు అనువు వెలసిన దేవా, శరణాగతిలో స్వేచ్ఛ సహిచ్చగా మేమంతా జీవించుటకు రావా, ఆత్మ జ్ఞానం పొందే వేళ నాలో సత్యయుగం స్థాపించే వేళ, శక్తి చైతన్యం నాలో విరజల్లే వేళ, మాకు జ్ఞానం శక్తి అందించగరావా, అనువు అనువున వెలసిన దేవా. అది మనం కోరుకోవాల్సింది జ్ఞానం,
సూపర్.
చైతన్యం. ఇప్పుడు అందరం ధ్యానం చేస్తున్నాం, శక్తి పొందుతున్నాం, దేనికి వాడుకుంటున్నాం? ఒక పిరమిడ్ నిర్మాణానికో మా ఊరు శాఖ రావాలి కావాలని చేసిన సంకల్పాలు నెరవేరుతాయి. నీ రోగాలు, నీ డబ్బులు, సంపద కోసం చేసి ఇవి చేస్తే తప్పక నెరవేరుతాయి. ప్రతిసారి ఎంత భోగంగా ఉన్నారు, బట్టలు ఏమైనా చినిపోయిన వేసుకున్నారా, కారులో తిరిగారు, విమానం తిరిగారు, మరి ఏమైనా ఉన్నాయా ఆయన ఆఫీస్? ఆయన అనుభవించాడు, ఆనందంగా భోగాన్ని అనిపించాడు. ఆయన కష్టపడ్డాడు, కానీ అందులో కూడా ఆనందాన్ని ఎత్తుకున్నాడు. మనం కష్టపడితే ఏదో పోయినట్టు, సుఖపడితేనే ఆనందం అనుకుంటున్నాం. అది సుఖం వల్ల శాశ్వతమైన ఆనందం రాదు, సంతోషం వస్తుంది. అది నీటి బుడగ లాంటిది, ఎండమావి లాంటిది. మనం ప్రయత్నించాల్సింది నిజమైన శాశ్వత ఆనందం.
Super
ఓకేనా?
సూపర్ సూపర్ అండి. Thank you thank you so much Prakasam గారు. రైట్, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. మరి విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సూర్యాక్షరకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు హెడ్ మాస్టర్ గారు కొండపల్లి సూర్యప్రకాశ్రావు గారు, నానమ్మ అలివేలు గారు, తండ్రి హెడ్ మాస్టర్ నాగశివరావు గారు, తల్లి లక్ష్మీ దుర్గాదేవి, చిన్నమ్మ గీతా సుప్రజ, చిన్నాన్న సంతోష్ గారు, చెల్లి సహస్ర, తమ్ముడు సాయి షణ్ముఖ వేదాంశ్, చెల్లెలు సూర్య తేజస్విని, అమ్మమ్మ లీలావతి, తాతయ్య భాస్కర్రావు, మామయ్య దీప్ చరణ్, బంధుమిత్రులు మరియు పిఎంసి. సూర్యాక్షర, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న మంచిర్యాలకు చెందిన అల్లోని అనురాధ గంగయ్య దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి ట్రస్ట్. అనురాధ గంగయ్య గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. సో చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.